ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో ఎట్టకేలకు కీలక నిందితుడు ఒకరు సిట్ చేతికి చిక్కారు. కానీ ఓ ఇద్దరు అధికారులు మాత్రం ఇంకా అజ్ఞాతంలోనే ఉన్నారు. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో సిట్ దూకును ప్రదర్శిస్తుండటంతో ఒక్కో నిందితుడు సిట్ చేతికి చిక్కుతున్నారు. దీంతో కేసు కీలక మలుపులు తిరుగుతోందన్న చర్చ నడుస్తోంది. ఇక మిగిలిన ఆ ఇద్దరు ఉన్నతాధికారులకు సుప్రీంకోర్టులో తాత్కాలిక ఊరట లభించినా రాబోయే రోజుల్లో అరెస్టు కాక తప్పదేమో అన్న భయం వారిని వెంటాడుతోందట. ఇంతకీ సిట్ చేతికి చిక్కిన ఆ కీలక నిందితులు ఎవరు? అజ్ఞాతంలో ఉన్న ఆ ఇద్దరు ఉన్నతాధికారులు ఎవరు? సిట్ నెక్స్ట్ టార్గెట్ ఏంటి?
ఏపీ మద్యం కుంభకోణం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో కీలక నిందితుడు ఏ త్రీగా ఉన్న బాలాజీ గోవిందప్పను సిట్ పోలీసులు తాజాగా అరెస్టు చేశారు. కర్ణాటకలోని మైసూరు నగరంలో ఆయన్ని అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. మైసూర్ కోర్టులో ట్రాన్సిట్ వారెంట్ దాఖలు చేసేందుకు సిట్ బృందాలు ప్రయత్నం చేస్తున్నాయి. ట్రాన్సిట్ వారెంట్ ద్వారా ఆయన్ని విజయవాడకు తీసుకొచ్చేందుకు సిట్ అధికారులు ప్రయత్నిస్తున్నారు. గోవిందప్ప బాలాజీ భారతీ సిమెంట్స్ డైరెక్టర్. ఇప్పటికే ముందస్తు బెయిల్ కోసం గోవిందప్ప సుప్రీంకోర్టును ఆశ్రయించగా కోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించింది. అయితే గోవిందప్ప అరెస్టు కావడంతో ఇక ఆయన బెయిల్ కోసం కోర్టును ఆశ్రయించాల్సిందే. ఈ కేసులో ఇప్పటి వరకు గోవిందప్ప సహా ఐదుగురు అరెస్టయ్యారు. ఏపీ మద్యం కుంభకోణం కేసులో కీలక నిందితులుగా ఉన్న A thirty two Krishnamohan Reddy, A thirty వన్గా ఉన్న ధనుంజయరెడ్డి, ఏ థర్టీ త్రీగా ఉన్న బాలాజీ గోవిందప్పలకు మూడు రోజుల క్రితం విచారణకు హాజరు కావాలని సిట్ అధికారులు నోటీసులిచ్చారు. విజయవాడ సిట్ కార్యాలయానికొచ్చి విచారణకు సహకరించాలని ఆ నోటీసులో పేర్కొన్నారు. అయితే నిందితులు సిట్ విచారణకు హాజరు కాకుండా అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. ఇప్పటికే వారి ముందస్తు బెయిల్ పిటిషన్లను ఏపీ హైకోర్టు కొట్టేయగా సుప్రీంకోర్టు సైతం అరెస్టు నుంచి వీరికి మధ్యంతర బెయిల్ ఇవ్వడానికి నిరాకరించింది. అయితే గతంలో వేసిన పిటిషన్ను సవరణ చేయాలని లేదా కొత్త పిటిషన్ను వేయాలని సుప్రీంకోర్టు తెలియజేస్తూ విచారణను మే పదమూడుకు వాయిదా వేయడంతో మంగళవారం ఎలాంటి తీర్పు వస్తుందో అని ఈ ముగ్గురు నిందితులు ఎదురుచూస్తున్నారు. అయితే ఈ కేసులో తాజాగా గోవిందప్ప బాలాజీని సిట్ అధికారులు అరెస్టు చేయడంతో ఇక మిగిలిన ఆ ఇద్దరు కృష్ణమోహన్ రెడ్డి, ఏ థర్టీ వన్గా ఉన్న ధనుంజయరెడ్డి కోసం సిట్ పోలీసులు విస్తృతంగా గాలిస్తున్నారు. ఏపీ లిక్కర్ స్కాం కేసులో ప్రధాన సూత్రధారుడిగా భావిస్తున్న కేసిరెడ్డిని సిట్ పోలీసులు అరెస్టు చేసి విచారిస్తున్నారు. అయితే కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, చాణక్య రిమాండ్ రిపోర్ట్లో కూడా ఈ ముగ్గురు పేర్లను సిట్ అధికారులు ప్రస్తావించారు. ఈ ముగ్గురి ఆదేశాల మేరకు అప్పట్లో డబ్బులు వసూలు చేశారని, ఈ డబ్బులు వాళ్ల వద్దకు చేరాయని విచారణలో నిందితులు పేర్కొన్నట్లు సమాచారం. ఈ రిమాండ్ రిపోర్ట్ ఆధారంగానే వాళ్ల పేర్లను చేర్చినట్లు మెమోలో సిట్ అధికారులు పేర్కొన్నారు. మద్యం సరఫరా కంపెనీలు, డిస్టిలరీల నుంచి ముడుపులు వసూలు చేయడం, ఆ సొమ్మును డొల్ల కంపెనీలకు మళ్లించడంలో కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్పలతో పాటు ధనుంజయరెడ్డి కీలక పాత్ర పోషించినట్లు ఇప్పటికే సిట్ గుర్తించింది. అయితే ముడుపులుగా ఎంత మొత్తం చెల్లించాలనే దానిపై ఈ ముగ్గురు తరచూ హైదరాబాద్, తాడేపల్లిలో మద్యం సరఫరా కంపెనీలు, డిస్టిలరీల యజమానులతో సమావేశమయ్యేవారని సిట్ అధికారులు ఇప్పటికే నిర్ధారించారు. మొత్తానికి ఏపీ లిక్కర్ స్కాం కేసులో ఏ థర్టీ త్రీగా ఉన్న గోవిందప్ప బాలాజీని సిట్ పోలీసులు అరెస్టు చేయడంతో ఈ కేసు కీలక మలుపు తిరిగినట్లయింది. సిట్ విచారణలో గోవిందప్ప ఎలాంటి విషయాలను బయటపెడతాడో అన్న దానిపై ఆసక్తి నెలకొంది. గోవిందప్ప చెప్పే అంశాలను బట్టి నెక్స్ట్ ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలో అన్నది సిట్ నిర్ణయించనుంది. అయితే బాలాజీ అరెస్టు కావడంతో మిగతా ఇద్దరిలోనూ అరెస్టు భయం మొదలైందన్న టాక్ వినిపిస్తోంది. మధ్యంతర బెయిల్ ఇచ్చేందుకు సుప్రీం నిరాకరించడంతో ఇక అరెస్టు తప్పదన్న వార్తలు వినిపిస్తున్నాయి. అయితే A thirty two Krishnamohan, A thirty వన్గా ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి అరెస్టైతే ఈ కేసు దాదాపు ఓ కొలిక్కొచ్చినట్లే అని సిట్ భావిస్తోందట. అందుకే అజ్ఞాతంలో ఉన్న ఆ ఇద్దరి కోసం సిట్ ముమ్మరంగా గాలిస్తోంది. వీరిద్దరి అరెస్టు తరువాత మరిన్ని కీలక అరెస్టులు కూడా ఉంటాయన్న చర్చ సైతం ఏపీ రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది.